అలా చిన్నకోడూరులో మందుకు బానిసలు అయిపోయారు.
మీరు ఏమన్నా చర్చి నడిపిస్తున్నారా?
ఈ పక్కన ఉంది ఒక చర్చి. అక్కడికి ఆదివారం ఆదివారం అక్కడికి వెళ్తాం.
మీ అవసరతలు ఏమైనా ఉంటే చెప్పండి, పాస్టర్ గారు దాని నిమిత్తం ప్రార్థన చేస్తారు. అమ్మా
కిందది
నాకు కొంచెం అలవాట్లేని పని అండి. ఇక్కడ ఈ హోటల్ పెట్టాం, హోటల్ పెట్టాం, వ్యాపారం పెట్టాం.
హోటల్ పెట్టారు, చిన్న వ్యాపారం.
మాకు అలవాట్లేని కొంచెం ఒత్తిడి అది అవుతుంది ఆర్థికంగా అన్నీ కూడా కొంచెం.
ఏం పర్లేదు.
దేవుడు అన్ని సమకూరుస్తాడు, ధైర్యంగా ఉండండి.
మేము ఈ రోజున ఇలా ఉన్నామంటే ఆయన వల్లే అండి.
కిందది.
ముందు బలహీనతలు ఉన్నా కూడా ఆయన
దేవుడు అన్ని సమకూరుస్తాడు. అమ్మ శ్రీదేవియా?
లోపలికి రావచ్చు కదండి.
అమ్మ పర్లేదా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు, నమ్మదగిన దేవుడు స్వామి, సహాయం చేసేవాడు ప్రభువా. అయా నీ వంటి వారు దేవుడు వేల్పులో ఎవరునూ లేరు అని నీ వాక్యం సెలవిస్తావు. నీలా ప్రేమించేవాడు, నీలా ఆదరించేవాడు, నీలా క్షమించేవారు కూడా ఎవ్వరు లేరని చెప్పి నీ వాక్యం సెలవిస్తా ఉంది ప్రభువా. అయా ఈ యొక్క మధ్యకాల సమయంలో నాయన నీ నామమును బట్టి తండ్రి, అయా ఇదిగో ఈ గృహాన్ని నాయన దర్శించడానికి నీవు ఇచ్చిన భాగ్యం బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నా. అయా మరి తల్లి గారు నాయన శ్రీదేవి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారిలా నువ్వెంతో కృపను చూపిస్తూ ఉన్నావు, నువ్వెంతగానో ప్రేమిస్తూ ఉన్నావు, నువ్వెంతగానో ఆదరిస్తూ ఉన్నావు స్వామి. అయా నీవు ఎంతగానో ప్రభావ కనికరం చూపిస్తూ వారి ఎడల ప్రభావ ప్రత్యేకమైనటువంటి నాయన నాయన నీ ప్రత్యేకమైనటువంటి రక్షణ అనుభవంలోనికి వారు నడిపించినందుకు కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నా. అయా మరి నీ కుటుంబం నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభావ. తండ్రి గారిని దీవించండి. అయా తండ్రి గారు చేస్తున్నటువంటి ప్రభావ పనులను దీవించండి. అయా వీరు చేస్తున్న వ్యాపారంను దీవించండి. అయా వీరికి ఉన్నటువంటి వ్యాపారంను ప్రభావ బహుగా విస్తరింపచేయండి ఆయన.
ఆమేన్.
అయా అలవాటు లేనటువంటి పనులైనప్పటికీ కూడా ప్రభావ నిన్ను నమ్ముకున్న వారికి ప్రభావ నీవు సహాయం చేసే దేవుడు, నీవు నమ్ముకున్న వారికి ప్రభావ నీవు ఆదరణ నెమ్మదినిచ్చే దేవుడు, సంతోషమును సమాధానం ఇచ్చే దేవుడు తండ్రి.
అవును.
అయా మరి ఊరిలో ప్రభావ ప్రత్యేకించబడి ఒక నాయన గృహముగా ఉండడానికి, ప్రత్యేకించబడిన వారిగా ఉండడానికి, నీకు సాక్షులుగా ఉండడానికి ప్రభువా అనేకులు నీ వైపు త్రిప్పడానికి తండ్రి ఈ గృహాన్ని నీ వాడుకోమని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
తల్లి గారిని వాడుకోమని, తండ్రిని నీ వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా.
ఆమేన్. అవును ప్రభువా.
వారికి కావాల్సిన శక్తిని దాయించండి, బలమును దాయించండి, ఆరోగ్యమును దాయించండి. అయా శక్తిని ఏ మాత్రం లోపము లేకుండా ప్రభువా జ్ఞానమును కూడా నీవు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయా నీ గొప్ప కార్యమును జరిగించమని వేడుకుంటున్నా. అయా వీరికి నీ పరిశుద్ధాత్మను తోడుగా ఉంచండి. నీ సన్నిధి కాంతిని వీరి పైన ప్రకాశింపచేయండి. అయా నీ రెక్కల చాటున వీరిని భద్రపరచండి. అయా నాయన వృద్ధాప్యంలో కావాల్సిన ఆదరణ నెమ్మదిని దయచేయండి. అయా మరి పైనుంచి నాయన నడినెత్తి నుంచి చిరుపాదముల వరకు కావాల్సినటువంటి ఆరోగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అయా నీవే యాజకుడిగా ఉండండి, నీవే ప్రధాన కాపరిగా ఉండండి, నీవే పరమ వైద్యుడిగా ఉండండి, నీవే యజమానుడిగా ఉండండి ప్రభు. చేసే ప్రతి పనిలో కూడా ప్రభు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అయా వీరు చేస్తున్న చేతి పనులన్నింటినీ కూడా దీవించండి నాయన, ఆశీర్వదించండి ప్రభు. అనేకులకు ఆశీర్వాదకరంగా లేవనెత్తండి కుటుంబాన్ని.